ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. గొప్ప కార్యములు దేవుడు చేయులాగు. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, సర్వాధికారి, జీవాధిపతి, సర్వోన్నతుడా, శక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, ఆరాధనకు యోగ్యుడా, సృష్టికర్తవైన దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి, నీకే స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వయుగములలో సజీవుడు అయిన ప్రభువా, నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఆల్ఫా ఒమేగా అయి ఉన్న దేవా, స్తోత్రం. ఆది అంతమై ఉన్న తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు. మృతుడనైతిని గాని యుగ యుగాలకు సజీవుడనై ఉన్నానని సెలవిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు. అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడు అయినటువంటి ప్రభువా, నీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం. దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా, నీకే స్తుతి, స్తోత్రం. మహిమ ఘనతకు అర్హుడా, నీకే స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం. ఆలోచనకర్త, నీకు స్తోత్రం. నిత్యుడవగు తండ్రి, నీకు స్తోత్రం. సమాధానకర్తయగు అధిపతి, నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి ప్రభువా, నీకే స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యెహోవా ఈరే, నీకు స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సమస్తాన్ని సమకూర్చువాడా, అయా, అన్ని పరిస్థితుల్లో మాకు సరిపోయిన దేవుడా, నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు. సమస్తమును కూడా చూస్తున్నటువంటి దేవుడు, ఎలోహీముగా ఉన్న దేవుడు తండ్రి, అయా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం. యెహోవా రాఫా, స్తోత్రం, స్తోత్రం. స్వస్థపరచు దేవుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యెహోవా షాలోమ్, నీకు స్తోత్రములు, స్తోత్రములు. సమాధానకర్తయగు అధిపతి, నీకే స్తుతులు, స్తోత్రములు. యెహోవా షమ్మా, మాతో ఉన్నవాడా, నీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భూమి ఆకాశములను అందున్న సమస్తమును నోటి మాట చేత కలుగజేసిన గొప్ప దేవా, నీకు స్తుతి, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభు, కలిగి ఉన్నది ఏది కూడా నీ లేకుండా కలగలేదు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభు. సమస్తాన్ని నోటి మాట చేత కలుగజేసిన నీవు అయ్యా నాయన, నాయన ప్రభు, కలుగునుగాక అని కలుగజేసిన నీవు మానవుని అలా చేయటానికి ఇష్టపడలేదు కానీ ప్రభు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నీవు నేల మట్టుకు వంగి నేల మట్టుకు నరుని నిర్మించి నాసికారంధ్రములు జీవాత్మని నరుని జీవాత్మగాను జీవించే ప్రాణిగాను ప్రవచించే ప్రాణిగాను చేసినందుకు స్తోత్రాలు ప్రభు. నీ పోలికను నీ స్వారూప్యాన్ని దయచేసినందులకై నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభు.
అయ్యా నాయన, నాయన ప్రభువా, సమస్తమును కూడా ఏలి ఫలించి విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోమని అధికారంతో నీవు మానవుని నియమించావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయితే నాయన, నీ ఆజ్ఞ అతిక్రమించి అపవాది యొక్క తంత్రముల చేత నీ ఆజ్ఞను అతిక్రమించినప్పుడు ప్రభువా, అయ్యా, నీ మహిమను కోల్పోయిన స్థితిని, సన్నిధి నుండి త్రోసివేయబడిన స్థితి, భూమి కూడా శపించబడినటువంటి స్థితిని మేము చూస్తా ఉన్నాం తండ్రి. అయ్యా నాయన, అట్టి రీతిగా వారు పయనిస్తూ ఉండగా, ప్రతి మానవుడు కూడా అదే మార్గంలో నడుచుకుంటూ ఉండగా, సృష్టికర్తవైన నీవు అయ్యా నాయన చూస్తూ ఊరుకోలేదు కానీ ప్రభువా, అయ్యా నాయన, సృష్టికర్తవైన నిన్ను విడిచి సృష్టమును పూజిస్తూ సేవిస్తూ అయ్యా నాయన అపవాదికి వాని అనుచరులకు సిద్ధపరిచిన నరకాగ్ని వైపు పయనిస్తూ ఉన్నప్పుడు కోటాను కోట్ల దూతల ఆరాధన, స్తుతి సింహాసనాన్ని, మహా మహిమను విడిచి ప్రభు, అయ్యా, కాలము సంపూర్ణమైనప్పుడు లేక పరిపూర్ణమైనప్పుడు కన్య మరియ గర్భాన్ని లోకానికి వచ్చిన దేవ, మిమ్మల్ని మీరే రిక్తునిగా చేసుకుని ఆకారంలో మనిషినిగా కనబడి సిలువ మరణం పొందినంతకు విధేయత చూపి ప్రభా, తండ్రి నాయన, నాయన ప్రభా, ఎంతగా నాయన వినయ విధేయతలు చూపి ప్రభా, ఆ కల్వరి సిలువలో నా కొరకు, మా కొరకు, యావత్ ప్రపంచ మానవాళి కొరకు నాయన నువ్వు చేసిన బలియాగాన్ని బట్టి, చూపిన ప్రేమను బట్టి స్తోత్రం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు కూడా నశింపక నిత్య జీవం పొందినట్లుగా నీవు లోకమునకు వచ్చి ఉన్నావని తెలియజేస్తా ఉన్నావు కదా. నీకు స్తుతులు, స్తోత్రాలు. నీ ప్రేమ అపారమైనది, ఎనలేనిది ప్రభువా. మేము దూరస్తులమై, భక్తిహీనులమై, బలహీనులమై, శత్రువులమై ఉన్నప్పుడు సహితం మా కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ తండ్రి నీది. అయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇట్టి సర్వ సత్యాన్ని ప్రతి బిడ్డ కూడా గుర్తెరగాలని నీవు ఆశ కలిగి ఉన్నావు తండ్రి. మనుషులందరూ కూడా రక్షణ పొందాలని నీవు వేచి ఉన్నావు తండ్రి. అయ్యా, నాయన రక్షణ గురించిన అనుభవ జ్ఞానం, సత్యమును గురించిన అనుభవ జ్ఞానం, రక్షణ పొంది తండ్రి నాయన సత్యం, సర్వ సత్యంలో నీవు నడిపించబడాలని మీరు చూస్తున్నారు కదా ప్రభు. అందుకొరకు మిమ్మల్ని మీరే సత్యమందు ప్రతిష్ఠించుకొని ఉన్నారు కదా దేవా. మీకు స్తోత్రాలు ప్రభు. అయ్యా నాయన, నాయన నీ మాటల యందు విశ్వాసం ఉంచు ప్రతి వాని కొరకు కూడా నాయన, అయ్యా ప్రభు, మరి నాయన నిన్ను ప్రతిష్ఠించుకున్నానని యోహాను సువార్తలో మీరు 17వ అధ్యాయంలో తెలియజేస్తా ఉన్నారు కదా ప్రభు. అయ్యా కనుక ప్రభు, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడునని తెలియజేస్తా ఉన్నా, నమ్మని వానికి శిక్ష అంటున్నావు తండ్రి. అయ్యా నాయన, నేను ప్రభు సహాయం దయచేయండి, కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. నీకు వందనాలు. ఏ ఒక్కరు నశించిపోవటం మీ చిత్తం కాదు కదా ప్రభు. ఈ చిన్నవానిలో ఒక్కడైనా నశించటం తండ్రి చిత్తం కాదని మీకు తెలియజేస్తున్నారు. అంతటా అందరూ మారు మనసు పొందాలని దీర్ఘశాంతం చూపుతూ ఆయా విధముల చేత ప్రభువా నీ సువార్తను, ప్రేమ సువార్తను, సత్య సువార్తను తండ్రి, రక్షణ సువార్తను ప్రకటింపజేస్తున్నందుకు నీకు స్తుతులు, స్తోత్రం. చెప్పబడుతున్నటువంటి నాయన ప్రభువా, నీ సువార్తకు ప్రభువా, అయ్యా మీరే నాయన, అయ్యా నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విత్తువానిలో నీరు పోయువానిలో ఏమీ లేదు కానీ వృద్ధి కలగజేయవాడు నీవేనని మేము స్తుతిస్తున్నాం ప్రభు. సహాయం దయచేయండి ప్రభు. అవును నాయన, ఆకాశం నుండి హిమము వర్షము కురిచి ఎలాగ విత్తువానికి విత్తనం, భుజించువానికి ఆహారం దయచేయునో అలాగ ప్రభు నీ మాటలు ఉండును అంటున్నావు. అయ్యా, నీకు అనుకూలమైన దానిని నెరవేర్చును అంటున్నావు. నిష్ప్రయోజనంగా నీ యొద్దకు మళ్ళవంటున్నావు కనుక తండ్రి, మీరే మీ గొప్ప కార్యములు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. అంత్య దినముల మనుషులందరిపై పరిశుద్ధాత్మను నిశ్చయించిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొకసారి భూమిని ఆకాశాన్ని కంపింపజేస్తానన్నావు కదా దేవా, అయ్యా సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, కృప చూపించండి. అత్యంత జాలిగల దేవ, కృపగల దేవ, దయగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. ఏ ఒక్కరు కూడా నాయన నీ మాటలు నిర్లక్ష్యంగా తీసివేయకూడదు ప్రభు, అపహాస్యంగా తీసివేయకూడదు తండ్రి. నిజంగా ప్రభు, ఆ అజ్ఞాన కాలంలో దేవుడు చూచి చూడనట్లు ఉన్నాడు. ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని మనుషులందరికీ కూడా దేవుడు ఆజ్ఞాపిస్తా ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాడు తండ్రి. అయ్యా దానిని గురించి మరి నాయన తెలియజేయబోతున్నప్పుడు అనేక మంది నాయన ఇంకొక పర్యాయం ఆలోచిస్తామని అపహాస్యం చేశారని తండ్రి మేము చూస్తా ఉన్నాం తండ్రి. అలాగ ప్రభా ఏ ఒక్కరు కూడా తోసివేయటం కాదు కానీ ప్రభా, సమయాన్ని వ్యర్థం చేసుకోవటం కాదు కానీ తండ్రి నాయన అయ్యా వినిపింపబడుతున్నటువంటి నీ మాటలకు ప్రభా అయ్యా ప్రతి ఒక్కరు కూడా నాయన తండ్రి నాయన అయ్యా నాయన స్వీకరించే అనుభవం ఉండగలిగినట్లుగా మీరే సహాయం తెచ్చి. అవును ప్రభు, ఒకానొక దినాన ప్రభు అయ్యా నాయన తండ్రి అయ్యా భయంకరమైనటువంటి క్షామం కలిగిద్ది అన్నాం. అది అన్నపానములు లేకపోవటం వల్ల కలిగే క్షామం కాదు కానీ యెహోవా మాట వినకపోవటం వల్ల కలిగే క్షామం అని మీరు ఆమోసు గ్రంథంలో రాయించారు దేవా. అప్పుడు చక్కని యవ్వనులు కన్యకలు సముద్రం ఈదరి నుండి ఆదరికి అయ్యా నీ మాటల కోసం పరుగులెడతారని ప్రభు అవి వారికి దొరకమని తెలియజేస్తున్నాను ప్రభు. ఈ వాక్యానికి కరువు రాక మునిపే ప్రభు నేడు అని సమయం ఉండగానే తండ్రి అయ్యా నాయన నీ మాటల యందు విశ్వాసం ఉంచి అయ్యా నాయన ప్రభు మరి నాయన నాయన తండ్రి నీకు అనుకూలమైనటువంటి రీతిలో ప్రభు ప్రతి మానవుడు కూడా అయ్యా నాయన ప్రభు రాగలిగినట్లుగా మీరు సహాయం దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభు. ఏ ఒక్కరు కూడా ఈ గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయకుండా ఉన్నట్లుగా మీ కార్యం జరిగించండి అయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్యా నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా. సర్వశక్తిమంతుడా నీకే స్తుతులు, స్తోత్రములు. ఎల్షదాయ్ నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభు. అయ్యా నిజంగా దేవా అయ్యా నాయన తండ్రి నాయన నాయన ఇదిగో ప్రభువా ఏ విధం చేతనైనా ప్రభు అంతటా అందరూ కూడా ప్రభు నాయన నీ మార్గంలో రావాలని మీరు దీర్ఘశాంతం చూపుతా ఉన్నారు కదా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ రాత్రికాల సమయం నాకు కలిగిన వారందరి కొరకు నీ సన్నిధిలో మేము చేస్తున్నటువంటి ప్రార్థన, పెడుతున్నటువంటి మొరను మీరు ఆలకించండి, విజ్ఞాపన ప్రార్థనను మీరు ఆలకించండి ప్రభు. నా తల్లిదండ్రులు, నా తోబుట్టు, నా రక్త సంబంధం, నా బంధుమిత్రులు, నా ఇరుగు పొరుగు, నా ఫ్రెండ్స్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభు. మా గ్రామాన్ని దర్శించండి దేవా. మా ఇరుగు పొరుగు గ్రామాలను మీరు దర్శించండి తండ్రి. మా జిల్లాను దర్శించండి, ఇరుగు పొరుగు జిల్లాలను దర్శించండి, రాష్ట్రాన్ని దర్శించండి, ఇరుగు పొరుగు రాష్ట్రాలను దర్శించండి, దేశాన్ని దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. భారతదేశాన్ని మీ పాద సన్నిధిలో మేము చూడగలిగినట్లుగా మీ గొప్ప కార్యములు మీరు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. అవునా ప్రభా, అయ్యా నా దేశం పట్ల మీ గొప్ప కార్యాన్ని మీరు జరిగించండి. యోవేలు గ్రంథంలో రాయించిన రీతిగా దేశమా సంతోషించి గంతులు వేయి, యెహోవా నీ కొరకు నూతన కార్యం చేసి ఉన్నాడని రీతిగా ప్రభు మా దేశం పట్ల మీ కార్యాన్ని జరిగించండి. ఎందుకంటే ప్రభు 2000 సంవత్సరాల క్రితమే నాయన మీ శిష్యుడైనటువంటి తోమాను మా ప్రభు మా భారతదేశాన్ని మీరు పంపి ఉన్నారు తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు. అయ్యా నీకు స్తుతులు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి.
అయ్యా నాయన, ఇంకా నాయన అనేక మంది విశ్వసించలేని స్థితిలో ఉన్నారు ప్రభువా, అనేక మంది నమ్మలేని స్థితిలో ఉన్నారు తండ్రి. అయ్యా, మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో మీరు తెలియజేస్తున్నారు, సంపూర్ణమైనటువంటి భక్తి మాన్యత కలిగి జీవించిన నిమిత్తం మనుషులు, రాజులు, అధికారులు, పరిపాలకుల కొరకు ప్రార్థించండి కదా తండ్రి నాయన. అయ్యా నాయన, ఇది నీ దృష్టికి మంచిదని, యోగ్యమైందని మీరు తెలియజేస్తా ఉన్నారు కదా తండ్రి. సహాయం దయచేయండి ప్రభువా. మా దేశ ప్రజలందరినీ మీరు దర్శించండి ప్రభువా. మీ కృప వారిపై కుమ్మరించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకే వందనాలు నాయన. అయ్యా, నీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రపంచ దేశములను దర్శించండి, శాంతిని, సమాధానమును దయచేయండి, నెమ్మదిని దయచేయండి ప్రభువా. అయ్యా మరి నాయన, మీ రాకడలో నాయన యుద్ధ వాతావరణాలని ప్రభువా, అయ్యా కరువులు, భూకంపాలని ప్రభువా మీరు తెలియజేస్తున్నారు. ఒక పక్క ప్రభువా మీ రాకడకు సూచనలు నెరవేరుతా ఉన్నాయి తండ్రి. అయితే మరి ఒక పక్క ఇంకా అనేక మంది నాయన విశ్వసించని స్థితిలోనే ఉన్నారు ప్రభువా. అయ్యా, వారందరిని కూడా మీరు దర్శించండి దేవా. అయ్యా, ఏ ఒక్కరు కూడా నిత్య నరకాగ్ని వైపుకు పయనించకుండా నాయన నిత్య జీవంలో ప్రభువా, నిత్యత్వంలో ప్రభువా, నీతో కూడా యుగ యుగాలు సదాకాలం ప్రభువా, వేదనైన దుఃఖమైన లేనటువంటి ఆ నిత్య రాజ్యంలో, పరలోక రాజ్యంలో ఉండగలిగినట్లుగా మీ కృపను చూపించండి తండ్రి. అవును ప్రభువా, ఆయన వారి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయను, ఆకలైన దప్పికైనా ఉండదని, సూర్యుడైన చంద్రుడైన అచ్చట అవసరం లేదని, దేవుని యొక్క మహిమ నిత్యము ప్రకాశించేటటువంటి ఆ నిత్య రాజ్యంలో ప్రతి బిడ్డ కూడా ప్రవేశించగలిగినట్లుగా మీ కృప దయచేయండి ప్రభు. అవును ప్రభు, అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ అని ప్రభు తెలియజేసిన రీతి అసత్యంలో నుండి సత్యంలోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి రాగలిగినట్లుగా సహాయం దయచేయండి ప్రభు. అయ్యా, మా పితరులు అన్వేషించినది అయ్యా ప్రభు, మరి నాయన నీవు బయలుపరిచావని ప్రభు, అయ్యా నీ యందు నిరీక్షణ ఉంచడం, విశ్వాసం ఉంచడం ద్వారా గొప్ప రక్షణ మీరు తెలియజేస్తా ఉన్నారు కదా తండ్రి. అయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభు, మరి నాయన తండ్రి, రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదని సామాన్యం చెప్పు. ఆ రక్తం నాయన ప్రభు, కోడెల యొక్క ఎడ్ల యొక్క కాదు కానీ నిర్దోషము, నిష్కళంకము, పరిశుద్ధమైనటువంటి నీ రక్తంలోనే రక్షణ అని ప్రభు. అయ్యా నాయన, నీ రక్తంలోనే మాన ప్రభు క్షమాపణ అని ప్రభు విశ్వసించడానికి సహాయం దయచేయండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అయ్యా నాయన, నాయన దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్యా, నీకు స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. సహాయం దయచేయండి ప్రభు. అవును నాయన, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు తండ్రి, పరిశుద్ధుడు ప్రభు, నిర్దోషివి, నిష్కళంకుడు తండ్రి నాయన. అయ్యా నాయన, అట్టి నాయన ప్రభు, నీ రక్తాన్ని నా కొరకు, మా కొరకు మీరు కార్చారని సత్యాన్ని ప్రతి బిడ్డ కూడా గుర్తెరగటానికి సహాయం దయచేయండి దేవా. అయ్యా, నీ అనాది కాల ప్రణాళిక చొప్పున ప్రభు తండ్రి, ప్రతి బిడ్డ కూడా రక్షణ మారు మనసులోనికి రావటానికి సహాయం దయచేయండి ప్రభు. దర్శించండి దేవా, ఏ ఒక్కరిని మీరు దాటిపోవద్దు నాయన. ఈ రాత్రికాల సమయం అందు ప్రభు, అనారోగ్యాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. సమాధానం లేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. అసమాధానంతో ప్రభు నాయన తండ్రి నాయన కుమిలిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, అప్పుల బాధలతో నేను ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని విడుదల దయచేయండి ప్రభు. అనారోగ్యాల బాధలు వారిని విడుదల దయచేయండి ప్రభు. అయ్యా నాయన ఆయా విధములైనటువంటి వ్యాధుల చేత పీడింపబడుతున్న వారిని యేసు నామములో వారికి విడుదల కలుగును గాక ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని సులువైన కానుకలు క్షేమకరమైన బిడ్డలను అనుగ్రహించండి ప్రభు. అయ్యా నేను గర్భఫలం లేక నేను ఎదురు చూస్తున్న బిడ్డల గర్భాలు తెరవండి దేవా. యేసు నామములో ప్రతి మూయబడిన గర్భం తెరవబడును గాక ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అనారోగ్యాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలతో వారు ఇప్పుడే ముట్టి స్వస్థపరచు, స్వస్థపరచు దేవుడు నేనని అంటున్నావు కదా తండ్రి. ఉద్యోగాల కోసం, వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల గొప్ప కార్యములు మీరు జరిగించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. నీకు అసాధ్యమైనది ఒక్కటి కూడా లేదని నమ్మి స్తుతిస్తున్నాను ప్రభు. దొంగలు నాయన, వ్యభిచారులు, దొంగలుగా, త్రాగుబోతులు నాయన ఉన్నవారిని మీరు నాయన దర్శించండి దేవా. నాయన ఆయా విధమైనటువంటి ఆ బలహీనతల ద్వారా ప్రభు ఎంత నష్టపోతున్నారు వారు గుర్తెరగటానికి మీరే సహాయం దయచేయండి ప్రభు. ప్రతి బలహీనత నుంచి విడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. మావోయిస్టులు, రాడికల్స్ ఉన్నాయి అయ్యా, దొంగలు ఉన్నాయి, త్రాగు ప్రభు, వ్యభిచారం జ్ఞాపకం చేసుకుంటాను. నక్సలైట్, టెర్రరిస్టులు, ఉగ్రవాదులు, మావోయిస్టులను జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నారు తండ్రి. మారు మనసును దయచేయండి, సమాధానమును దయచేయమని వేడుకుంటున్నాను. ఈ రీతిగా ప్రయాణిస్తున్న బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి ప్రభు. అయ్యా నాయన ఫ్లైట్లలో ప్రభు, హెలికాప్టర్లు, విమానాల్లో ప్రభు, అలాగే పైన బస్సులు, కారుల్లో ప్రభు, ట్రైన్స్ ప్రయాణిస్తున్న బిడ్డ, బైకులపై ప్రయాణిస్తున్న బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి ప్రభు. అయ్యా యాక్సిడెంట్ కోల్పోయి నిరుత్సాహ స్థితిలో పడి ఉన్న బిడ్డలకు స్వస్థతను దయచేయండి, నెమ్మదిని దయచేయండి, ఆరోగ్యమును దయచేయండి ప్రభు. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ రాత్రికాల సమయం ప్రభు, దైవజనుల కొరకు కూడా నీ సన్నిధిలో మేము చేయు ప్రార్థన జ్ఞాపకం. మా గ్రామంలో ఉన్న దైవజనులు, ఇరు పొరుగు గ్రామాలు, జిల్లా, రాష్ట్ర, దేశ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయ్యా ఏ ఒక్కరిని కూడా మీరు దాటిపోవద్దు ప్రభు. అగ్ని అభిషేకం ప్రతి వారు నిలిచి ఉన్నట్లుగా సహాయం చేయండి. ఇంకా ఎక్కడైతే మీ మారుమూలల గ్రామాలలో ప్రభు నీ మాటను వినని వారు ఉన్నారో వారి మధ్య కూడా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దైవజనుల రాకపోకల్లో మీరు తోడుగా ఉండండి ప్రభు. అయ్యా నా జరుగుతున్నటువంటి కూడికల్లో మీరు తోడుగా ఉండండి ప్రభు. సువార్త మహాసభలునైనా, రక్షణ సువార్త మహాసభలు, స్వస్థత సభలు ప్రభు, అలాగే ప్రభు మరి నాయన తండ్రి ఉజ్జీవ సభలు, ఇటువంటి వాటన్నిటిలో మీరు తోడుగా ఉండండి ప్రభు. అనేక మంది మీరు నడిపించండి ప్రభు. అయ్యా నాయన ప్రభు వచ్చిన ప్రతి బిడ్డ రక్షణ మారు మనసు అనుభవం ఉండడానికి, అయ్యా ప్రభు రక్షణ అనుభవం ఉండి కూడా బలహీనంగా ఉన్నవారు ఉజ్జీవింపబడటానికి మీరే కార్యాలు జరిగించి మీ దైవజనుపై మీ ఆత్మాభిషేకం మెండుగా కుమ్మరించి వారి ప్రయాణాలు మీరు చాలిన దేవుడు ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. సమర్పణ కలిగిన దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నాయన తండ్రి, నీ కోసమే నాయన కుటుంబాలను విడిచి సేవ చేస్తున్న దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాను. మందిరాలు లేని దైవజనుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నిర్మల దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభు. అయ్యా అట్టి రీతిగా తండ్రి నాయన రాత్రికాల సమయం ఉంది ప్రభా. ఇదిగో ప్రభా మరి నాయన ఎవరైతే ఈ లైవ్లో ఏకీభవిస్తున్నారో ఏదైనా అనారోగ్య బలహీనతలో ఉంటే ఇప్పుడే వారికి సంపూర్ణమైనటువంటి స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను ప్రభు. క్యాన్సర్తో బాధపడుతున్న వారికి స్వస్థత కలగాలని ప్రార్థిస్తున్నాను యేసు నామములో ప్రభు.
క్యాన్సర్ నుంచి విడుదల కలగాలి. కణితులు, గడ్డలు, పీసీఓడి ప్రభా, గర్భాశయ ప్రాబ్లం నుంచి విడుదల కలగాలి ప్రభా. ఎయిడ్స్ నుంచి విడుదల ప్రభా తండ్రి నాయన, దెయ్యపు శక్తుల నుండి విడుదల ప్రభా, త్రాగుబోతుతనం నుంచి విడుదల కలగాలి తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. ఎలాగైతే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీలోనికి మీ ప్రభావం వెళ్ళిందో ప్రభా, మీ వస్త్రపు చెంగు ముట్టగానే ప్రభు ఆమెలోనికి ప్రభావం వెళ్ళి రక్తధార కట్టింది కదా తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో గొప్ప కార్యములు జరగాలి దేవా. అయ్యా నాయన, నువ్వు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి, మారని వాడు, మార్పు లేని వాడు, యుగ యుగాలకు సజీవుడు తండ్రి. నీ సశరీరుడిగా ఉన్నప్పుడు ప్రభా అనేక మంది గుడ్డి వారికి చూపునిచ్చావు తండ్రి, మూగవారికి నోటినిచ్చావు తండ్రి, చనిపోయిన వారిని బ్రతికించావు దేవా. నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు యేసయ్యా. అయ్యా నీవు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి, మారని వాడు, మార్పు లేని వాడు, యుగ యుగాలకు సజీవుడు, ఆరాధ్యుడు కనుక తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. అవును ప్రభు నాయన, ఇదిగో తండ్రి యెహోవా యీరే ఫైర్ మినిస్ట్రీ పరిచర్య కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభు. అయ్యా మీ స్తోత్రాలు, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు నాయన. అయ్యా నాయన తండ్రి నీకు వందనాలు. పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు విస్తరింపజేయండి తండ్రి నాయన. మీరు స్థలం నిర్మాణం కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మీ గొప్ప కార్యమును మీరు జరిగించండి తండ్రి. నీకే వందనాలు. అనేక జనాంగాన్ని మీరు ఈలవేసి తోలుకొని రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు. నీ మహిమ ఈ స్థలమందు నిలిచి ఉండాల ప్రభు. అయ్యా నీ మాట ప్రకారం మేము చేస్తూ ఉండగా ప్రభు, మోషే నాయన తండ్రి ఎలాగైతే ప్రభు తుమ్మకర్రతో మందసం నీ ప్రత్యక్ష గుడారం నిలిపాడు ప్రభు, నీ మహిమ నిలిచింది కదా తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు. ఆ సహాయం ఇచ్చి కృప చూపించండి దేవా. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ రాత్రికాల సమయం అందు ప్రభు నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. అయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా నీకు స్తుతులు, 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 స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు. సహాయం తెచ్చి కృప చూపించండి, దయ చూపించండి దేవా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు. నా గొర్రెలు నా స్వరం విను, అవి అన్యుల స్వరం వినవంటున్నావు కదా ప్రభు. అయ్యా నీ స్వరం వినే అనుభవంలో ప్రతి బిడ్డ కూడా ఉండగలిగినట్లుగా మీరే సహాయం తెచ్చి కృప చూపించండి దేవా, కృప చూపించండి నాయన, దయ చూపించండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు. నేనే మార్గము, సత్యము, జీవము అని తెలియజేస్తున్నావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు. అయ్యా సహాయం తెచ్చి కృప చూపించండి దేవా, దయ చూపించండి తండ్రి. అయ్యా మరొకసారి ప్రభు రాత్రికాల సమయం నాయన కుటుంబాన్ని కూడా మీ చేతులకు అప్పచెప్పుకుంటున్నా ప్రభు. మీ కృపలో వర్ధిల్ల చేయండి తండ్రి. మీ రక్తపు కోటల కుటుంబాన్ని భద్రపరచమని వేడుకుంటున్నాను ప్రభు. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. సహాయం దయచేయండి ప్రభు, కృప చూపించండి ఆయన. అయ్యా ఇంకను ప్రభు ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి బిడ్డ కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. మరొకసారి ప్రభు, మరొకసారి అనారోగ్యాలతో బాధపడుతున్న వారిపై ఇప్పుడే మీ గాయపడిన హస్తాన్ని ఉంచండి దేవా. మీ రక్తాన్ని వారిపై ప్రోక్షిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు నాయన.
అయ్యా, సంపూర్ణమైనటువంటి ఆరోగ్య శక్తిని, బలమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దెయ్యపు శక్తుల చేత పీడింపబడుతున్న వారికి యేసు నామములో విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. సర్వాధికారం కలిగినటువంటి యేసు నామములోని, యేసు నామములో విడుదల, యేసు నామములో స్వస్థత, యేసు నామములో రక్షణ, యేసు నామములో సమాధానం పొందుకొనును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. నీకే స్తుతులు ప్రభువా, నీకే స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకున్నాం. సర్వశక్తిమంతుడా స్తోత్రం. అడిగి ఊహించు వాటికన్నా అత్యధిక కార్యములు చేయగల దేవుడవు నాయన, నీకే స్తుతులు, స్తోత్రాలు. ప్రతి జీవి కోరికను గుప్పెలిప్పి తీర్చే దేవుడవు నాయన, నీకు స్తుతులు, స్తోత్రాలు. క్రీస్తు యేసునందున్నటువంటి మహిమలో ప్రతి అవసరత ప్రభు, ఎవరు ఏ అక్కర అవసరతలో ఉన్నారు వారి అవసరతలన్నీ తీరునుగాకని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం దయచేయండి ప్రభు, కృప చూపించండి నాయన, దయ చూపించండి దేవ. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎవరైతే ప్రభా ఏ అవసరతోటి, ఏ అక్కరతోటి ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు ఇప్పుడే ప్రభా, నాయన తండ్రి, నాయన వారి ప్రతి అవసరత తీరునుగాక యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన అనారోగ్యాలతో ఉంటే ఇప్పుడే మీరు ముట్టండి దేవా. ముడుతున్నందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. నీకే వందనాలు, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. ప్రభా, ఏ విధమైనటువంటి సమస్య అయినా ప్రభా, ఎర్ర సముద్రం వంటి సమస్య అయినా ప్రభా, ఇప్పుడే యేసు నామములో అది పాయలైపోవును గాక, మార్గం సరళం అవును గాక అని ప్రార్థిస్తున్నాం. యెరికో కోట గోడ వంటి సమస్య అడ్డుగా ఉన్నప్పుడు కూలిపోవును గాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభు. అయ్యా, గొప్ప కార్యములు జరిగించండి దేవా. అడిగి ఊహించు వాటికన్నా అత్యధిక క్రియలు చేయగల దేవుడు అని నమ్మి స్తుతిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభు. అయ్యా నాయన, నాయన తండ్రి, ఇదిగో ప్రభు నాయన తండ్రి, అయ్యా నీ జనులపై గొప్ప ఉద్యమం నాయన విడుదలగును గాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన మా దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారన్నట్టుగా నీ పక్షాన నిలబడే ఆత్మ అభిషేకంతో ఇప్పుడే నింపండి దేవ. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం రాకట తలవల శంతరణ రుక దరవల రియాందరనక రీకే తెలియనికి ఊర్రా బలక పరిశుద్ధాత్మ అగ్ని, అగ్ని, అగ్ని అభిషేకం, అభిషేకం, అభిషేకం ప్రభు. అయ్యా అగ్ని అభిషేకం తండ్రి, అగ్ని అభిషేకంతో నింపబడాలి ప్రభు. సహాయం చేసి కృప చూపించండి, కృప చూపించండి, కృప చూపించండి దేవ. ఆది అపోస్తులలో ప్రభా జరిగినటువంటి కార్యాలు, ఆది అపోస్తులలో జరిగినటువంటి పరిచర్య జరగాలి దేవ. నీకే స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించు. అయ్యా సహాయం తెచ్చి కృప చూపించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందు. మా ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రములు చెల్లించుకున్న ప్రభు. ఇదిగో మా కుటుంబం చుట్టూ కూడా మీ కంచె, మీ కాపుదల, భద్రతను దయచేసి మీ రక్తపు కోటలో భద్రపరుస్తున్నందుకు స్తోత్రం. పరిచర్య నాయన ప్రభు మీరు దీవిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. అయ్యా నీకే వందనాలు. ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు జరిగిస్తున్న దేవుని స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసయ్యకి స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రము చెల్లించుకుంటాం. అడిగి ఊహించు వాటికన్నా అత్యధిక క్రియలు చేయగలదు.
నమ్మి స్తుతిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థించి స్తుతిస్తున్నాం పరమ తండ్రి. తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సకల పరిశుద్ధులకు తోడు పరిశుద్ధతలో నడిపించును గాక. మనం సిద్ధపడుతూ సమూహాన్ని సిద్ధపరిచే అనుభవం మనం ఉండును గాక. ఆమేన్.